కంటి చూపుపై ప్రజలకు సరైన అవగాహన లేక చాలా మంది కంటి చూపు కోల్పోతున్నారని పుష్ప కంటి హాస్పిటల్ వైద్యులు డాక్టర్ కుమార్ అన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక పుష్ప కంటి హాస్పిటల్ ఆవరణలో సుమారు 100 మందికి ఉచిత వైద్య కంటి శిబిరం నిర్వహించారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు గంటా చక్రరావు హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కుమార్ మాట్లాడుతూ కంటి చూపుపై ప్రజల్లో సరైన అవగాహన లేక చాలా మంది చూపు కోల్పోతున్నారని, ప్రజల్లో కంటి చూపుపై అవగాహన కల్పించేందుకు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే కంటి వైద్య ఆపరేషన్ కొరకు విజయనగరం పుష్పగిరి కంటి ఆసుపత్రికి సుమారు 30 మందిని పంపించడం జరుగుతుందని తెలియజేశారు.
చేయడం జరిగింది. ఇందులో క్యాట్రాక్ట్స్ అంటే కంటి శుక్లం ఆపరేషన్ మీద అవగాహన తీసుకురావడానికి ఇటువంటి వైద్య శిబిరాలను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కనీసం ఒక 30 మంది నీడ్ అవుతున్నారు ఆపరేషన్స్కి. ఈరోజు ఆ పేషెంట్స్ అందరినీ కూడా విజయనగరం తరలించి అక్కడ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించి మరలా 2 రోజుల తర్వాత అదే బస్సు మీద మనం ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఇలాగా మనకి గౌరవనీయులైన మన గంటా చక్రారావు గారు మన హాస్పిటల్కి అతిథిగా విచ్చేశారు. వారికి మా హాస్పిటల్ తరఫున, మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా కంటి మీద అవగాహన కల్పించాలనే తపనతోటి ప్రతి నెల మేము క్యాంపులు ఇలాగ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి నెల సార్. ఈ దాంట్లో చాలామంది కూడా కంటి మీద అవగాహన లేక కంటి చూపును కూడా పోగొట్టుకునే వాళ్ళు కూడా చాలామంది చూశాను. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసమే నేను ఇటువంటి శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదేనే కాదు, చిన్న పిల్లల్లో కూడా స్క్రీనింగ్ క్యాంపులు కూడా మేము ప్రతి స్కూల్కి వెళ్ళి ఎవరైతే తేడాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మా హాస్పిటల్కి రమ్మని, వాళ్ళకి ఏమైనా తేడా ఉందో టెస్టులు చేసి మేము వాళ్ళకి ఎటు వైద్యం అనేది మేము సకాలంలో ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా దయచేసి కంటి మీద అవగాహన కల్పించుకోవాలని కోరుకుంటూ ఇటువంటి శిబిరాలను నేను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు గంటా చక్రరావు గారు మన కంటి గురించి అవగాహన ఒక 2 ముక్కలు చెప్తారు. అందరూ కూడా చాలా శ్రద్ధగా విని మీరు పాటించాల్సిందిగా నేను కోరుచున్నాను. ఈ వైద్య శిబిరంలో 30 మంది క్యాటరాక్ట్ శుక్లం కోసం ఆపరేషన్ నిమిత్తం మన విజయనగరం తరలించడం జరుగుతుందండి. ఈ 30 మందిని కూడా 2 రోజులు అక్కడ విజయనగరంలో ఉంచి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. వీరందరూ కూడా వారి యొక్క కంటి అవగాహన మీద వాళ్ళు ఒక అవగాహన కల్పించుకోవాలని కోరుకుంటున్నాము. ఓకే, మన చక్రారావు గారు సూరవరం కొత్త సూరవరంలో క్యాంప్ నాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో నాకు క్లెయిమ్ లేదు, అంటే ఆపరేషన్ నిమిత్తం పంపించడం నాకు వీలు కుదరలేదు. ఆయనకు మాట ఇచ్చాను, నేను పంపిస్తానండి, ఏదో టైంలో మేము చేసి పంపిస్తాం. డాక్టర్స్ ఎవరైతే మంచిగా ఉంటారో అక్కడికే మనం వైద్యం చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి చేంజ్ చేసుకుని తేడాలు వస్తే మనం చేసేది ఏం లేదు. ఈ కంటి ఆపరేషన్ అనేది ఒక్కొక్క మాట గుర్తుపెట్టుకోండి, ఒకేసారి ఆపరేషన్ చేస్తాం, రెండు సార్లు చేసే ఆపరేషన్ కాదు ఇది. క్యాటరాక్ట్ సర్జరీ అనేది మనం ఆలోచించి చక్కగా మనం నిర్ణయం తీసుకుని చేయించుకోవాల్సిన ఆపరేషన్ ఏంటంటే, ఒకేసారి మనం ఆపరేషన్ ఒకసారి చేస్తాం, అద్దం పెట్టి లోపల పెట్టి ఆపరేషన్. ఇది బాగాలేదు కదా మళ్ళీ ఇంకోసారి చేద్దాం అనేది కాదు. అందుకోసం ఎవరైనా సరే ఆపరేషన్ చేయించుకుంటారో ఒక్క నిమిషం ఆలోచించి మీరు చేయించుకోండి.
మన పుష్ప కంటి హాస్పిటల్ కుమార్ గారికి ఎంతో మనం రుణపడి ఉంటాం. ఇలాగ ఎన్నో సేవాక్రమాలు అప్పుడే నేను 3 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్కి ప్రతిసారి ఒక 30 మందిని తరలించడం, వాళ్ళకి ఆపరేషన్ చేయించడం, వాళ్ళ కళ్ళు బాగుపడడం, ఇలాగ ఎంతోమందికి కంటి చూపు వచ్చేలా చేశారు మన డాక్టర్ గారు. అలాగే ముందున్న మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు మీరు విజయనగరం ఈరోజు వెళ్తున్నారు, కంటి ఆపరేషన్ చేసి అటు నుంచి వచ్చాక ఒక వారం రోజుల పాటు జాగ్రత్తగా మీరందరూ కూడా ఆ డ్రాప్స్ ఇస్తారు. ఆ డ్రాప్స్ జాగ్రత్తగా ఎవరినో మీ ఇంట్లో పిల్లలతో వేయించుకుండి తడి తగలకంట జాగ్రత్తగా 10 రోజులు ఉన్నారంటే మీ కళ్ళు అన్నీ మళ్ళీ మామూలు యథావిధిగా చూడడం అవుతుంది. అలాగే మన డాక్టర్ గారు మందులు ఇస్తారు, ఎలాగ వేసుకోమంటే అదే టైంకి వేసుకోండి. జాగ్రత్తగా ఉన్నారంటే ఒక 10 రోజులు ఉన్నారంటే మళ్ళీ మీ కంటి పాత చూపులాగే వస్తుంది. మనకి ఈ పుష్ప కంటి హాస్పిటల్ ఇంత అవకాశం ఇచ్చినందుకు వినియోగించుకుంది మీరందరూ కూడా బాగా ఉంటారని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.